Hi hello everyone, welcome to the Dream in Heaven properties of YouTube channel. ఈరోజు మీ ముందుకి కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన east facing G plus one independent హౌస్ని అయితే సేల్కి తీసుకొచ్చానండి. నూట యాభై గజాల్లో కన్స్ట్రక్ట్ చేసిన G plus one independent house అండి. ఇది లొకేషన్ వచ్చేసి ప్రైమ్ ఏరియా అయిన కానూరులో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి పార్క్ కార్ పార్కింగ్ స్పేస్ అండి. డబల్ కార్ పార్కింగ్ స్పేస్కి అవైలబుల్గా ఉంటుంది. మనకి పార్కింగ్ టైల్స్ అయితే ఎలివేట్ చేశారు. ఇది వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కన్స్ట్రక్ట్ చేసిన హౌస్ అండి. ఫ్రంట్ వాల్ టైల్స్ అయితే ఎలివేట్ చేశారు. ఇది వచ్చేసి హాల్ స్పేస్ అండి. చాలా స్పేషియస్గా అయితే ఉంది, చూస్తున్నారుగా. మనకి ఎంట్రన్స్ డోర్ వచ్చేసి టీక్ వుడ్ అయితే ప్రొవైడ్ చేశారండి. పైన double roof gypsum ceiling and L E D lights అయితే డిజైన్ చేశారు. మనకి ఫ్లోరింగ్ వచ్చేసి వాల్ టైల్స్ అయితే ఎలివేట్ చేశారండి. ఇప్పుడు మీరు చూస్తుంది కిచెన్ విత్ డైనింగ్ స్పేస్ అండి. మనకి కబోర్డ్ వర్క్ కూడా ఫినిష్ చేస్తారండి. ఫుల్ కబోర్డ్ వర్క్ ఫినిష్ చేసి అయితే మనకి హౌస్ ఇస్తారు. ఈ హౌస్ అయితే చాలా స్పేషియస్గా ఉందండి. చాలా క్వాలిటీగా అయితే కన్స్ట్రక్ట్ చేశారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా అయితే డిజైన్ చేశారు. మన కబోర్డ్ వర్క్ అయితే ఫినిష్ చేస్తారండి. Master bedroom with attached washroom అండి. వాష్రూమ్లో కూడా వాల్ టైల్స్ అయితే ఎలివేట్ చేశారండి. వెస్ట్రన్ కమోడ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మనకి గుమ్మాలకి కానీ విండోస్కి కానీ గ్రానైట్ ఫ్రేమింగ్ అయితే ప్రొవైడ్ చేశారండి. మనకి పెయింట్లు కానీ పాలిష్ కానీ ఇంకా ఫినిష్ అవ్వలేదండి. మొత్తం ఫినిష్ చేసి మనకి హౌస్ని అప్పచెప్తారండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా స్పేషియస్గానే ఉంది. Children bedroom with attached washroom. మీకు ఫస్ట్ ఫ్లోర్ కూడా చూపిస్తానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హౌస్ అయితే చాలా క్లాస్గా అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి స్టెప్స్ అండి. గ్రానైట్ అయితే ప్రొవైడ్ చేశారు విత్ స్టెయిన్లెస్ స్టీల్ రైలింగ్తో. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. పీవీసీ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఫ్రంట్ గ్లాస్తో అయితే ఎలివేట్ చేశారండి. ఫ్రంట్ వాల్ టైల్స్ అయితే ఎలివేట్ చేశారండి హౌస్లో. మనకి ఉత్తరం వైపు సందు కూడా వదిలేరండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో హాల్ స్పేస్ అండి. మనకి పార్కింగ్ లేకపోవడం వల్ల చాలా స్పేషియస్గా అయితే వచ్చింది.
చూస్తున్నారుగా, చాలా అంటే చాలా క్వాలిటీగా కన్స్ట్రక్ట్ చేశారండి హౌస్ని. మనకి ప్రైమ్ ఏరియా అయిన కానూరు లొకాలిటీలో అయితే ఉంటుందండి, ప్రైమ్ లొకేషన్. ఈ హౌస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్లో అయితే కన్స్ట్రక్ట్ చేశారండి. నూట యాభై గజాల్లో అయితే కన్స్ట్రక్ట్ చేశారు. ఈ హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. East facing two B H K house. మనకి బోర్ వాటర్ అయితే అవైలబుల్ ఉందండి హౌస్కి. గ్రౌండ్ వాటర్, బోర్ వాటర్ అయితే అవైలబుల్ ఉందండి. మున్సిపల్ వాటర్ ప్రొవిజన్ కూడా ఉందండి. మున్సిపల్ వాటర్ ప్రొవిజన్ కూడా ప్రొవైడ్ చేశారు మనకి. పక్కా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కన్స్ట్రక్ట్ చేసిన హౌస్ అండి. పక్కా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కన్స్ట్రక్ట్ చేశారు. ఈ హౌస్ మెజర్మెంట్స్ వచ్చేసి twenty five into fifty three అండి. జీ ప్లస్ వన్ సిఆర్డి అప్రూవల్తో కన్స్ట్రక్ట్ చేసిన హౌసు. మనకి ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్లో eighty five to ninety percent loan అయితే అప్రూవల్ అవుతుందండి. లోన్ కావాలనుకుంటే మేమే చేసి పెడతామండి. లోన్ కూడా మేమే చేసి పెడతాం. ఇది లొకేషన్ వచ్చేసి కానూరు ప్రైమ్ లొకాలిటీలో అయితే ఉంటుందండి. కానూరు మెయిన్ సెంటర్లో అయితే ఉంటుంది. బందర్ రోడ్ హైవే నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. నియర్ బై స్కూల్స్ అండ్ కాలేజెస్కి చాలా దగ్గరగా ఉంటుంది హౌసు. ఇది ప్రైస్ విషయానికి వస్తే ఈ హౌసు కోటి నలభై లక్షలు అయితే చెప్తున్నారండి. వన్ పాయింట్ ఫార్టీ సిఆర్ అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే ఫైనల్ కాదండి, ప్రైస్ వాజ్ నెగోషియబుల్. మీకు కనుక ఈ హౌస్ నచ్చినట్లయితే Dream in heaven properties వాళ్ళు ఒక మంచి ప్రైస్కి అయితే మాట్లాడి ఇప్పించగలరు. మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.